అందరికీ వందనాలు తెలియచేస్తున్నాము. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట మీ అందరికీ శుభాకాంక్షలు తెలియచేస్తున్నాం. ఈ లోకానికి రక్షకునిగా, మెస్సయ్యగా, ప్రభువుగా, దేవుడుగా, మానవుడుగా దిగివచ్చిన ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క జన్మదిన వేడుకలు ఇలా ఊరు ఊరున, వాడ వాడన, వీధి వీధిన, గ్రామ గ్రామాన, దేశ దేశాన జరుపుకునే ఒక చక్కని తరుణం దేవుడు మనకిచ్చినందుకు ఆ దేవునికి సమస్త ఘనత, మహిమ, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. వాక్యాన్ని ప్రారంభించుకుందాము. మరి ఇది పండుగ దినము గనక పండుగ రోజు ప్రత్యేకంగా కొన్ని ప్రాముఖ్యమైన విషయాలను మీకు పరిశుద్ధ గ్రంథం ద్వారా పరిచయం చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు మానవాళి అయితే పండుగ చేసుకుంటూ ఉన్నారు. దీని వెనకాల మరి ఎందరు కృషి, గొప్పతనం, ఇబ్బందులు, శ్రమలు, అవమానాలు దాగి ఉన్నాయో చూస్తే చాలా ఆశ్చర్యకరంగా ఉంటది. మనకేమో ఆనందం, మనకేమో సంతోషం సర్వలోక మానవులందరికీ. కానీ దీని వెనకాల ఉన్న వారు కొన్ని రకాలైన పరిణామాల గుండానే వెళ్ళినారండి. నేను మీకు పరిచయం చేయటం కోసమై పరిశుద్ధ గ్రంథము నుండి ఒక మాటను చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథము నుండి పరిశుద్ధుడైన లూకా గారు రాసిన సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము ముప్పయో వచనాన్ని ఈ సందర్భంగా ఒక్కొక్కరుగా చదువుతూ ఉండండి. The book of Luke chapter two sorry one verse thirty and twenty nine చదువుదాం. ఇరవై ఎనిమిది.
ఆమె ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తులారా,
ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు చెప్పెను.
నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను.
జాగ్రత్తగా మనం గమనించినట్టయితే దేవదూత యొక్క పాత్ర, the role of an angel of God appear to Mary and brought a valuable message to Mary. ఇక్కడ మరియా గారు నిజంగా ఆమె లోకానికి యేసు ప్రభువాన్ని రక్షకునిగా మనకు అప్పగించినప్పుడు మొదటగా మనం గమనించవలసిన విషయం ఏంటంటే అప్పటికి ఆమెకు ప్రదానము మాత్రమే చేయబడి ఉన్నది, పెండ్లి కాలేదు. ప్రదానము మాత్రమే చేయబడిన కన్యక యొద్దకు దేవుని ఆజ్ఞ చేత, దేవుని డైరెక్షన్లో మరియ గారికి మరి దిగి వచ్చిన దేవదూత ఏమి చెప్తుందంటే, దయాప్రాప్తురాల నీకు శుభము అంటూ ఒక వర్తమానమును తీసుకొని రావటం మనకు చూస్తా ఉన్నాం. నిజంగా అప్పటికి ఆమెకి ఏమైనది అని మనం చూస్తే ప్రదానము మాత్రమే చేయబడినది. The betrothal was taken place. ఆ ప్రదానము చేయబడిన ఆమె యొద్దకు దేవదూత దిగి రావటం, ఆమెతో మాట్లాడటం, శుభ సమాచారాన్ని ఆమెకు తెలియచేయటం మనం చూస్తాం. అలాగే మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై వచనం చూస్తే అదే దేవదూత మరి ఒక వ్యక్తి దగ్గరికి రావటం, ఈ వర్తమానమును ఆయనకు కూడా తెలియచేయటం చూద్దాం. The role of an angel of God.
అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభుదూత స్వప్నమునందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు,
అతడు ఆ సంగతులను గురించి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలనైనది.
నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకము, ఈమె గర్భం ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది.
చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చెప్దాం. The thing has happened by the Holy Ghost, not by men. మనుష్యుని ప్రేరేపణ వలన, మనుష్యుని ఆలోచన వలన గర్భము ధరించలేదు. నీ భార్య గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన అని దేవదూత పరలోకము నుండి దిగివచ్చి, మరి అప్పటికే ప్రదానము చేయబడిన మరియ గారి విషయంలో ఆయన కొంత కలత చెంది, ఎందుకంటే ఆ వర్తమానం వింటే ఎవరైనా ఖచ్చితంగా కోపావేశులు కావటం సాధ్యమే. ఎందుకని ప్రదానము మాత్రమే చేయబడి ఇంకా వివాహము కాలా, ఇరువురు కలుసుకోవాలా. అలాంటి వారి యొద్దకు దేవదూత దిగి వచ్చి చెప్తున్న మాట చాలా గనుక మరి క్రిస్మస్ లో మొదటి పాత్ర ఎవరిదంటే దేవదూత పాత్ర. పరలోకము నుండి ఆ సమాచారమును భూమికి చేరవేసిన వారు మొదటగా దేవదూత గనుక దేవునికి మహిమ కలుగును గాక. వింటున్న మీరు కూడా ఈ శుభవర్తమానము పరలోకం నుండి దేవదూత భూమికి ఎలాగో తీసుకుని వచ్చారో, మీరు కూడా మీ పక్క వారికి, తోటి వారికి ఈ శుభవర్తమానం మీరు ఒక దేవదూత వలె పనిచేసే విధంగా, పాటుపడే విధంగా మీరు ఉండాలని తెలియచేస్తున్నా. ఇక రెండో విషయానికి వస్తే ఈ వర్తమానము తీసుకుని వచ్చిన మరియ గారి విషయంలో కూడా ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని నేర్చుకుందాం. ఎందుకంటే ఆ ఈ క్రిస్మస్ లో ఆమె కూడా చాలా ప్రధానమైనది కదా. ఎందుకంటే కన్యక అయ్యుండి గర్భం ధరిస్తున్నప్పుడు మరి వాస్తవానికి ఆ విషయం విన్న తర్వాత నా వలన కాదందా, ఇది కుదరదందా, ఇది ఇది సాధ్యం కాదందా, నేను ఒప్పుకోనందా అంటే నిజంగా ఆమె ఎంత ధన్యురాలు. అందుకే మరియమ్మ గారిని ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ ఇవాళ కొలుస్తా ఉంటారు, కొనియాడుతూ ఉంటారు. కారణం, ఆమె అవమానంతో కూడిన మాట అయినా, వివాహము కాకుండా పురుషుని సాంగత్యము లేకపోయినా ఈ మాట విన్నప్పుడు ఆమె అంటున్న మాట అదే లూకా శుభవార్త మొదటి అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనములో the statement was stated by Mary the virgin. చూద్దాం.
అందుకు మరియా, ఇదిగో ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగును గాక అనెను.
అందుకు మరియా, ఇదిగో ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక. Give her big claps. చప్పట్లు కొడదాం. నిజంగా మీ మిమ్మల్ని నా స్థానంలో పెడితే మీరు ఈ మాట మాట్లాడగలరా అంటే నిజంగా సర్వలోకంలో ఎవ్వరు కూడా వివాహము కాకుండా నువ్వు గర్భవతి అయ్యావంటే ఒప్పుకునే ప్రసక్తే లేదు. కానీ దేవుని వలన అయ్యిందంటే, దేవుని ఏర్పాటు ద్వారా ఇది జరిగిందంటే, దేవదూత దిగొచ్చి ఈ మాట చెప్తే మరియమ్మ గారు నిజంగా అంత స్థితిలో, నిజంగా ఆమెకు అప్పుడు వయసు పద్నాలుగు పదిహేను సంవత్సరాల ప్రాయమేనంట. ఒక చిన్న యవనస్తురాలైన ఆమెకు గుదిబండ లాంటి వార్త వచ్చినప్పుడు కూడా ఏమాత్రం సందేహించక ఆలోచించుకుంది. ముందు అన్నది ఏమంది, ఇదిగో నేను పురుషుని ఎరుగున దానిని, ఇది నాకు ఎలాగూ ప్రాప్తించును అంటే దేవుడు తన దూత ద్వారా సమన్వయం చేస్తున్నాడు. అమ్మా, ఇది నీ వలన కలిగింది కాదు, మనిషిని వలన కలిగింది కాదు, కానీ దేవుని ఏర్పాటులో ఇలా జరగవలసింది. రక్షకుడు నీ ద్వారా లోకానికి రావాల్సినది. అది కూడా పురుషుని ఆనవాలు ప్రకారం కాదమ్మా, పరిశుద్ధాత్మ ద్వారా అన్నప్పుడు మరియా గారు చక్కగా ఆ మాటను అర్థం చేసుకుని ఆ పుట్టబోయే మెస్సయ్య నా గర్భం ద్వారా లోకానికి రావటం నాకు ఆనందంగాని భావించి అవమానమైన చివాట్లైనా మనుషులు అనేక మాటలు అంటారని తెలిసినప్పుడు కూడా ఆమె అంగీకరించింది కనుక ఆమె అంగీకరించిన దాన్ని బట్టి ఇవాళ మనం పండుగ చేసుకున్నాం. చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చేద్దాం. అవమానం ఆమెకి, ఆనందం మనకి. ఇక రెండవ వ్యక్తిని మనం చూస్తే అదే మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై నాలుగు చదువుకుందామా?
యోసేపు నిద్ర మేలుకొని ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన తన భార్యను చేర్చుకొని చేర్చుకొని.
యోసేపు నిద్ర మేలుకొని ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము ఆ లేచి తన భార్యను చేర్చుకొనెను. జాగ్రత్తగా వినాల. అప్పటి వరకు ఆయన అనుకున్న మాట రహస్యముగా ఆమెను విడిచిపెడతా, చీ మరియ ఎలాంటిదా, వివాహము కాకుండా గర్భం ధరించడం అంటే ఆమె ఏదో రకమైన పని చేస్తుంటదని ఆలోచించుండొచ్చు. మగాడు సహజంగా ఇలాగే మరి ఆలోచన చేస్తా ఉంటాడు కదా. కానీ ఈయన రాయబడిన మాట చూస్తే ఆయన నీతివంతుడయ్యుండి ఆమెను బహిరంగంగా అవమానపరచడానికి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకోబోతున్న ఆమె భార్య అప్పుడే గర్భం ధరించిందంటే ఏ మగాడు కూడా తట్టుకోలేడు. కానీ దేవదూత ఎప్పుడైతే అయ్యా ఇది నీ వలన జరిగింది కాదు, ఇది దేవుని ఏర్పాటులో జరిగింది, ఆమె గర్భం ధరించింది అడ్డత్రోవలో ప్రక్కత్రోవ కాదయ్యా, దేవుని పరిశుద్ధాత్మ వలన ఇలా జరిగిందన్నప్పుడు నీతిమంతుడైన యోసేపు గారు ఆ విడిచిపెట్టాలనుకుంటున్న మరియమ్మ గారిని దాని కింద మాట చదువుదాం. ఏం చేశాడంట? ఆమెను చేర్చుకొనెను రాయబడింది. దేవునికి స్తోత్రం. ఆ అవమానములో ఉన్న యోసేపు కూడా మరియ గారిని అర్థం చేసుకోవటం కానీ దేవుని మాటను అర్థం చేసుకొని ఆ మాటకు లోబడి అవమానంలో ఆనందాన్ని మనకిచ్చాడు గనక యోసేపు గారిని బట్టి చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చేద్దాం. ఆ రోజు ఆయన అంగీకరించకపోతే, ఆ రోజు ఆయన కుదరదని ఎదురు తిరిగితే వ్యవహారం వేరే ఉండేది. కానీ దేవుని డైరెక్షన్ లో ఇది జరిగిందన్నప్పుడు గర్భవతి అయిన ఆమెను విడనాడాలనుకుంటున్న యోసేపు గారు కూడా మనస్సు మార్చుకొని దేవుని మాటకు లోబడి ఏం చేశాడంట? మరియమ్మ గారిని చేర్చుకున్నాడంట, భార్యగా అంగీకరించాడంట. ఆ కుమారుడు పుట్టే వరకు కూడా ఏమాత్రం ఆమెను ఆ చేరకుండా జాగ్రత్త వహించాడంట. దేవునికి స్తోత్రం. అంటే మరియమ్మ గారు ఆ ఊ అన్నందుకు ఇవాళ మనం పండుగ చేసుకున్నాం, యోసేపు గారు ఊ అన్నందుకు ఇవాళ మనం పండుగ చేసుకున్నాం. కావున ఒక మాట చెప్పాలంటే అసలు అదే స్థానంలో నిన్ను పెడితే నువ్వు అంగీకరించగలవా? మీ అమ్మాయికి జరిగితే ఊరుకుంటావా? మీ అబ్బాయికి జరిగితే ఊరుకుంటావా? మీకు జరిగితే ఇలా ఊరుకుంటారా? ఆ పెళ్లి కాకముందే ఏంటి గర్భం ధరించడమా, చీ అది ఇది అని అంటాం. కానీ దేవుని ప్రణాళిక ఎలాగుందంటే పరిశుద్ధుడైన వాడిని పరిశుద్ధంగా నీ లోకానికి తేవాలి. అమ్మా నాన్న కలయిక వలన వస్తే, అందుకే నేను ఒక రహస్యాన్ని చెప్తా, ఓపెన్ సీక్రెట్ ఏంటంటే, నేను మా అమ్మాక నాన్నకు పుడితే నన్ను పూజించేవాళ్ళు, నన్ను ఆరాధించేవాళ్ళు, లేక నన్ను విష చెప్పేవాళ్ళు ఇంతమంది ఉంటారు. మీరు కూడా మీ అమ్మా నాన్నకు పుట్టారు కనుక మీకు ఒక బర్త్డే వస్తే మిమ్మల్ని ఎంతమందికి విషయం చెప్తారు? మీకు మీకు ఎంతమంది కేక్ తీసుకొస్తారు? ఎంతమంది మీకు శుభాకాంక్షలు చెప్తారంటే ఒకటి రెండు మూడు నాలుగు అన్నట్టే ఉంటుంది తప్ప వేలు లక్షల మంది ఉంటారు. కానీ మానవ అతీతంగా పుట్టిన ఆయన్ని అలా ప్రపంచంలో ఏడు వందల కోట్ల మంది పైనుంటే ఆరు వందల యాభై కోట్ల మంది చేత పూజించబడుతున్న ఒకే ఒక దేవుడు, ఒకే ఒక నరుడు, ఒకే ఒక మానవుడు, ఒకే ఒక రక్షకుడు, అది కూడా అమ్మా నాన్న కలయిక లేకుండా పుట్టిన పరిశుద్ధుడైన యేసుక్రీస్తు. చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చెప్తాం.
ఆయన జన్మ ఎందుకింత ప్రాచుర్యం పొందిందంటే అది మానవ రహితమైన జన్మ, పాపము లేని జన్మ, పరిశుద్ధమైన జన్మ కనుక ఆయన జన్మకి అలా ఎంత ప్రాచుర్యం అంటే అంత ప్రాచుర్యం. దేవునికి స్తోత్రం. ఇక నాలుగవ క్యారెక్టర్ను మనం చూస్తే అదే మత్తయి సువార్త రెండవ అధ్యాయము మొదటి వచనంలో నాలుగవ వ్యక్తి ఎవరు? క్రిస్మస్ లో నాలుగవ సందర్భం ఏంటో చూద్దాం.
రాజైన హేరోదు దినములలో యూదయ దేశ యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు
రాజైన హేరోదు దినములలో యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు?
యెరూషలేమునకు వచ్చి యూదుల రాజు పుట్టినవాడెక్కడ? ఎక్కడ?
చాలు విందాం. The fourth characteristic was the wise men. జ్ఞానులు. జాగ్రత్తగా వినాల. జ్ఞానులు నివసించేది తూర్పు దేశం అని రాయబడింది. యేసు ప్రభు వారు పుట్టింది బెత్లెహేములో అని రాయబడింది. మరి జాగ్రత్తగా అంటే ఆ దేశంలో ఉన్న వారికి ఈ వార్త ఎప్పుడైతే అందిందో, నిజంగా వారు ఎంత గొప్పవారో చూడండి. ఆ దినాలలో విమానాలు లేవు, ఆ దినాలలో బస్సులు లేవు, ట్రైనులు లేవు, ఇంకా రిక్షాలు లేవు, సైకిళ్ళు లేవు, బైకులు లేవు. కేవలం ఏమున్నాయి? గాడిదలు ఉన్నాయి, గుర్రాలు ఉన్నాయి, ఒంటెలు ఉన్నాయి, అంతే కదా. అంతకుముందు ఆ యొక్క వసతి లేని దినాలలో కూడా రక్షకుడు పుట్టాడని వారి యొక్క గ్రంథాల్లో పరిశీలిస్తే వారు ఆలోచన చేశారంట, ఎలాగైనా వెళ్ళాలి, ఎలాగైనా చూడాలి, ఎలాగైనా దర్శించాలి. ఇవాళ ఇంటి పక్కనే చర్చి ఉంటే రావటానికి ఎంతమందికి తలనొప్పో. వారు చూడండి, మెస్సయ్య పుట్టాడు, రక్షకుడు పుట్టాడంటే దేశము కాని దేశము నుండి వాహనాలు వసతి లేని దినాలలో కూడా బయలుదేరి ఆయన చూడటానికి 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 వెళుతూ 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 ఉన్నారంట. ఇంకా చూస్తే దాని తర్వాత మాట, మరి ఇప్పుడు వారికి అడ్రస్ ఎలా దొరికిద్ది? ఎక్కడున్నాడో ఎలా చూడాలి? ఏ ప్రాంతంలో ఉన్నాడో ఎలా చూడాలంటే, ఒక హాస్పిటల్ ఉన్నాడంటే వెళదాం, ఒక భవంతిలో ఉంటాడంటే వెళదాం. కానీ ఆయన పుట్టిన స్థలం చూస్తే పశువుల పాకలో పెట్టబడిన అని రాయబడింది. ఎక్కడా, ఏ పశువుల పాక అని ఆలోచిస్తే దాని కింద మాట చూస్తే ఐదవ క్యారెక్టర్ కూడా అక్కడ మనకి పరిచయం అవుతుంది. ఆ ఆ తూర్పు దిక్కున మేము నక్షత్రమును చూచి ఆయనను పూజింప.
తూర్పు దిక్ తూర్పు దిక్కున మేము నక్షత్రం ఆయన పూజింపవచ్చితిమని వచ్చితమని
ఆ అదే టైములో the wonderful creation has happened in the universe. ఏంటది? ఆయన పుట్టినప్పుడు ఒక నక్షత్రం వెలిసిందంట. అందుకే ఇవాళ ప్రతి ఇంటి మీద స్టార్ పెడతా ఉన్నారు. ప్రతి సందులో, ప్రతి గొందెలో, ప్రతి ఊరిలో కూడా రక్షకుడు పుట్టాడని నక్షత్రాన్ని మరి పెడుతూ ఉన్నారు. ఏమిటి ఈ నక్షత్రం యొక్క బాధ్యత అంటే చాలా గొప్ప విషయం. ఆ జ్ఞానులంట మరి ఎలాగైనా చూడాలనుకుంటే వారి మీదకు ఒక నక్షత్రం వచ్చి అకస్మాత్తుగా వెలిసిందంట. ఆశ్చర్యపోయారు, ఇదేంటి అంటే wonderful, brighter than the brighter the star అని ఆ నక్షత్రాన్ని చూస్తే ఆ నక్షత్రం అంట కదులుతూ ఉందంట. చెప్పకూడదామా? కదులుతూ ఉందంట, వెళుతూ ఉందంట. వారు జ్ఞానులు గనక నక్షత్రాన్ని చూసి ఆనందపడి ఆశ్చర్యపోతే అది కదులుతూ కదులుతూ వెళుతూ వెళుతూ ఉందంట. ఎక్కడ దాకా వెళ్ళిందో తెలుసా? అక్కడ నుండి బయలుదేరి వారికి త్రోవ చూపటానికై యెరూషలేం అనే ప్రాంతానికి వచ్చి అక్కడున్న బ- ఆ బెత్లెహేం అనే గ్రామానికి వచ్చి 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 ఎక్కడ ఆగిందో తెలుసా? హాస్పిటల్ మీద ఆగల, భవంతి మీద ఆగల, మంచి ఇంటి మీద ఆగల, పశువుల పాక మీద ఆగిందంట. దేవునికి స్తోత్రం. వారు జ్ఞానులు గనక ఆలోచిస్తున్నారు, అయినా ఆలోచనతో చూస్తున్నారు, ఇదేంటి స్టార్ వచ్చి పశువుల పాక మీద ఆగింది. అందుకే ఇవాళ ఇంటి మీద స్టార్ ఎందుకు పెడుతున్నారో తెలుసా? ఆ రోజు యేసు ప్రభువారు పుట్టిన ఆ స్థలము మీద ఉన్న, లేకపోతే ఆ యొక్క ఇంటి పాక మీద ఆ స్టార్ ఎలాగైతే తెలిసిందో దాన్ని బట్టి వారంట ఆగి, అంటే ఇక్కడ ఏదో ఉండుంటది, లేకపోతే మనం వచ్చిన మెస్సయ్య ఈ ఇంటిలోనే ఉండి ఉంటాడనే ఉద్దేశంతో వారు వారి గుర్రాలను దిగి ఆ వెళ్ళి చూస్తే ఎక్కడున్నాడు? వింత చెప్పండి, ఎక్కడున్నాడు? అక్కడ కాట్ లేదు, మంచం లేదు, ఇంకా చెప్పండి బెడ్ లేదు, ఇంకా చెప్పండి మంచి వాహనం లేదు, మంచి ఏర్పాటు లేదు. ఏముందంట? పశువుల తొట్టె ఉందంట. పశువుల తొట్టెలో పొత్తి గుడ్డలతో, అంటే చక్కగా దుప్పటి కూడా లేదంట, పరుపు కూడా లేదంట, ఏమాత్రం ఏర్పాటు లేని ఒక కుగ్రామములో ఒక చిన్న పాకలో ఆయనంట ఆ పశువుల తొట్టెలో పరుండ పెట్టారంట. ఎంత ఆశ్చర్యంగా ఉంది. పశువుల తొట్టెలో పరుండ పెట్టిన బాలుని అలా ప్రపంచం అంతా ఆరాధిస్తుందండి. చెప్పకూడదామా? వా వా. నేను నేను కార్పొరేట్ హాస్పిటల్లో పుట్టానంటే నన్ను ఎవడు ఆరాధించేవాడు లేడు, అభివందించేవాడు లేడు, విషయం చెప్పేవాడు కూడా లేడు. కానీ పశువుల పాకలో పశువుల తొట్టిలో పరుండ పెట్టిన ఆ బాలుని పూజించడానికి ఇవాళ సర్వలోకమంతా, అలాగే ఆ దినాల్లో జ్ఞానులైన వారు కొన్ని వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి ప్రయాణం చేసి వచ్చి ఏం చేశారో తెలుసా? ఇవాళ మనం దేవుని సన్నిధికి విలువైన కానుకలు తెస్తున్నాం, పలహారాలు తెస్తున్నామంటే కారణం ఏంటి తెలుసా? వారు కూడా వస్తూ వస్తూ ఆ బాలుని దర్శించాలి, ఆ బాలుడికి ఏదన్నా ఇవ్వాలని చెప్పి బంగారము, సాంబ్రాణి, బోళమనే మూడు బహుమానాలను, మూడు గిఫ్ట్లు తీసుకొచ్చి ఆ బాలుడికి అర్పించినట్లు ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. అంటే పుట్టినవాడు సామాన్యుడు కాదు, రాజు అనే ఉద్దేశంతో రాచరికానికి గుర్తైన ఆ గోల్డ్ను, బంగారాన్ని తీసుకొచ్చి, అలాగే ఆ శిశువుకు సంబంధించిన ఆ బోళాన్ని, సాంబ్రాణిని కూడా అర్పించి ఆయనను ఆరాధించినట్లుగా ఉన్నది. కనుక నాలుగవ క్యారెక్టర్ను చూస్తే జ్ఞానులైన వారు దూర ప్రాంతం నుండి. ఇవాళ విచిత్రం ఏంటంటే పక్కనే చర్చి, అయ్యా అయ్యా రెండు అడుగులేస్తే చర్చి అంటే రావటానికి కష్టం. కానీ ఆ దినాన మెస్సయ్యను చూడటానికి వేల కిలోమీటర్లు సౌకర్యాలు లేనప్పుడు, వాహనాలు లేనప్పుడు, వసతులు కూడా లేనప్పుడు వాళ్ళు మరి ప్రయాసపడి ప్రయాసపడి వస్తే వారి ప్రయాసకు దేవుడు ఒక నక్షత్రాన్ని కూడా కలగజేసి ఆ నక్షత్రం ద్వారా మరి వారికి త్రోవ చూపినట్లుగా ఉంది. అలాగే నక్షత్రం గురించి ఇంకా చెప్పాలంటే నక్షత్రం ఏం చేసిందంటే వెలవటమే కాదంట, నడిచిందంట, నడవటమే కాదంట, త్రోవ చూపిందంట. అంటే ఇతరులకు వెలుగుతూ వెలిగించింది, త్రోవ చూపింది. నిజంగా ఆ దినాలలో మరి కరెంట్ ఉందా? ఆ దినాల్లో మరి జనరేటర్ ఉందా? ఆ దినాల్లో బ్రహ్మాండమైన లైటింగ్లు, ఇప్పుడైతే లైటింగ్లు ఎక్కడ చూసినా విపరీతంగా పెడుతున్నారు. మరి లైటింగ్ లేని దినాల్లో వారికి త్రోవ ఎలా తెలుస్తుంది అంటే దేవుడు ఒక లైటింగ్ను పెట్టాడు, అదే స్టార్. ఆ నక్షత్రం అంతా కదిలి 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 వెళ్ళి వీళ్ళకు త్రోవ చూపి లైట్ను వేసి తీసుకెళ్లి ఆ పశువుల ప- అంటే స్టార్ కూడా దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి ఎలాగూ నడుం కట్టుకుందో చూద్దాం. నువ్వు కూడా స్టార్వే కదా, మనకు కూడా చాలా మంది స్టార్లు ఉన్నారా? ఫైవ్ స్టారు, మెగా స్టారు, ఆ, ఇంకా ఎన్నో రకాలైన స్టార్లు ఉన్నారు. నిజమే, అయితే పెట్టుకోండి, తప్పేం లేదు, అది మీ ఇష్టం. కానీ నీ స్టార్ ఇతరులకు వెలిగిస్తుందా? నువ్వు వెలగాలి. అందుకే ఒక కొవ్వొత్తిని క్యాండిల్ మనం పట్టుకుంటే అది వెలుగుద్ది, ఇతరులకు వెలిగిస్తుంది. తర్వాత ఏమైంది? కరిగిపోతా ఉంటది. ఒక క్యాండిల్ లాగా నువ్వు కూడా దేవుని కొరకు అలాగూ పని చేయగలిగితే అది ఆనందం, అది సంతోషం. అందుకే పండుగ వస్తే నువ్వే తినగాక లేని వారికి పెట్టాల. మనకు దేవుడిచ్చిన మనకు ఆధిక్యత మీకు తెలుసు కదా. చక్కగా పదహారు రకాలైన వస్తువులను తినుబండారాలను ఏర్పాటు చేసుకొని పేదలైన వారి దగ్గరికి మనం వెళ్ళి వారిని పరామర్శి కటిక చీకట్లో ఆ కటిక చలిలో పడుకున్న వారికి దుప్పటి, డబ్బులు, తినుబండారాలు, ఆహార పదార్థాలు ఆ చెయ్యి తట్టి వారికి వేడి వేడి పలావులు పెట్టి ఎంత ఓదార్చే సేవను మనకి ఇచ్చాడో చూస్తున్నాం. కారణం, ఆ దినాలలో దేవుడు వారి ద్వారా చేయించిన దాన్ని ఇవాళ మనం అనుభవిస్తున్నాం కనుక ఆ మాటను అర్థం చేసుకున్న మనం కూడా ఇతరులకు సహాయం చేయాలనే ఉద్దేశంతో ఆ పండుగ ఆనందాన్ని ఇతరులకు పంచుతున్నాం. చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. కనుక దీనిలో ఎంత విచిత్రమైన విషయాలు ఉన్నాయంటే పండగేమో మనకి, కానీ వాళ్ళేమో ఎన్నో రకాలు. ఇప్పుడు ఉదాహరణకి జ్ఞానులైన వారు ఎన్ని వేల కిలోమీటర్లు నడిచి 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 వెళుతూనే వెళుతూనే ఉన్నారంటే నిజంగా వాళ్ళని అభిషే అప్రిషియేట్ చేయాలండి బాబు. దేవునికి స్తోత్రం. ఇక చివరిగా మనం జ్ఞాపకం చేసుకుంటే ఇప్పుడు ఎన్ని క్యారెక్టర్లు విన్నాం? ఒకటేమో దేవదూతల గురించి విన్నాం, రెండేమో మరియమ్మ గారి గురించి విన్నాం, మూడేమో యోసేపు గారి గురించి, నాలుగేమో ఆ చెప్పండి వైజ్ మ్యాన్ అంటే జ్ఞానుల గురించి విన్నాం, ఐదేమో స్టార్ గురించి విన్నాం. ఆరవ విషయాన్ని కూడా మనం విందాం. అదే లూకా శుభవార్త రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుకుందామా?
మీరు వెళ్ళి
ఆ దేశంలో
ఆ
ఆ శిశువు విషయమై
ఆ ఎనిమిదవ వచనం.
ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో నుండి రాత్రివేళ
ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో నుండి, విన్నారు కదా, గొర్రెల కాపరులు, గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను మేపుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను.
రాత్రివేళ తమ మందను కాచుకుంటుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశ
ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి.
వారు మిక్కిలి భయపడి, అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానమును మీకు తెలియజేయుచున్నాను.
అయితే ఆ చూడండి, ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానమును ఆ దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయనే ప్రభు అయిన క్రీస్తు.
దావీదు పట్టణం నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు.
చాలు చాలు. ఈ మాట ఎవరికి ప్రాచుర్యం చేయబడుతుంది మొదటగా? గొర్రెల కాపర్లకు. నిజంగా యేసు ప్రభువారు పుట్టినప్పుడు దేవుని వర్తమానము మొదటగా అందించబడింది గొర్రెల కాపర్లకే. జ్ఞానులకేమో ఆ గ్రంథాలను బట్టి వారు పరిశీలన చేసి వారు ఆలోచన చేస్తే, డైరెక్ట్ గా దేవదూత వచ్చి గొర్రెల కాపరులతో చెప్తుందంట. అబ్బా, గొర్రెల కాపరులని గొల్లలైన వారు ఎంత అదృష్టవంతులు కదా. ఈ వర్తమానమును దేవుడు వారికే అందించారంట. ఆ వర్తమానం తర్వాత వారేం చేశారో తెలుసా అండి? మీరు చదివితే కావాలంటే ఆ చివరి పదిహేడవ వచనం చదువుదామా? పదహారు పదిహేడు.
తర్వాత వెళ్ళి మరియను
ఆ తర్వాత వారు వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండి ఉన్న శిశువును చూచి వారు చూచి ఆ తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి.
యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువును చూచిరి. వారు చూచి ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఇలా నేను మౌత్లో మరి ప్రజలందరికీ ఎందుకు వాక్యం చెప్తున్నానంటే, ఆ దినాన గొర్రెల కాపర్లే ప్రాచుర్యం చేశారంట. ఆ దినాన పక్కోళ్ళకి, ఆ ఊరోళ్ళకి, ఈ ఊరోళ్ళకి, అరే మెస్సయ్య పుట్టాడు, ప్రభువు పుట్టాడు, బాలుడుగా పుట్టాడు, కన్య అయిన మరియగా పుట్టాడు, పశువుల తొట్టిలో పరుండ పెట్టారని వారంట. ఇంకొక మాట చెప్తున్నాను, గొర్రెలను కూడా విడిచిపెట్టి ఇవాళ పిల్లలు లేనప్పుడు పిల్లలు కావాలని అడుగుతారు. చర్చికి రాలేదమ్మంటే ఏం చెప్పమంటారండి, పిల్లోడికి సాగటమే సరిపోతుంది, వాడు కూర్చోవటం, లేవటం, పడుకోవటం, వాడు కడగటమే సరిపోతుంది అంటారు వీళ్ళు. చూడండి, గొర్రెలు అంటే పిల్లలు కదా, గొర్రెలైన మీరు మనుషులని బైబిల్లో ఉంది కనుక వాళ్ళు మెస్సయ్య పుట్టాడంటే వారి గొర్రెల మందలంట అలా పెట్టి వారు బయలుదేరి వెళ్ళి పుట్టిన శిశువును చూసి ఆనందంతో ఆయనకి సాగిలపడి ఆయన గురించిన వార్త అంట లోకమంతటికి ప్రచురం చేశాడంట. దేవునికి స్తోత్రం. కనుక వారు ప్రాచుర్యం చేసిన వార్త ఇవాళ ఏమైంది? వాడ వాడల, వీధి వీధిన, దేశ దేశాన, గ్రామ గ్రామాన పాకిపోయింది. కనుక ఇవాళ ఏ ఊరన్నా వెళ్ళు, ఏ ప్రాంతమన్నా వెళ్ళు, అక్కడ ఒక స్టార్ ఉంటది. ఎక్కడికన్నా వెళ్ళు, అక్కడ ఒక చర్చి ఉంటది. ఎక్కడికన్నా వెళ్ళు, అక్కడ దేవుని గురించిన వర్తమానం ప్రకటించి. ఎందుకని?
వారు ప్రాచుర్యం చేశారు. ఆ వారి తర్వాత వచ్చిన వారు కూడా ప్రాచుర్యం చేస్తూ చేస్తూ, ఎందుకంటే పుట్టిన పుట్టుక అసమానమైనది. పుట్టిన పుట్టుక మామూలుగా న్యాచురల్ గా పుడితే దానికి అంత విలువ ఉండేది కాదు, అంత ప్రాచుర్యం ఉండేది కాదు. ఇది అమ్మా నాన్నల కలయిక లేని పరిశుద్ధమైన మరి పుట్టుక కనుక ఆ పుట్టుకను గురించి వారు ప్రాచుర్యం చేస్తే, ఆ పుట్టుకను గురించి సత్యం మాకు తెలిస్తే మేము మీకు ప్రాచుర్యం చేస్తున్నాం, మీరు కూడా ఇతరులకి. అందుకే లేవగానే హ్యాపీ క్రిస్మస్ అని చెప్పుంటారు కదా. అలాగే రాబోయే దినాలు చూస్తే హ్యాపీ న్యూ ఇయర్ అని ఎందుకు చెప్తామంటే వారు ఇతరులకు ప్రాచుర్యం చేశారు, దాన్ని మేము విన్నాం, మేము మీకు ప్రాచుర్యం చేస్తున్నాం కనుక ఈ పండుగ సంతోషంగా ఆనందంగా మీ అందరూ జరుపుకుంటూ మీ జీవితాల్లో కూడా అట్టి శాంతి, సమాధానము, ఆనందం ఆ ప్రభువారు పుట్టడం ద్వారా కలగాలని, పుట్టిన వారందరూ ఆయన్ని గట్టిగా పట్టుకోవాలని. ఇంకా చివరిలో ఒక రాకడుంది. ఆయన దిగి వచ్చినప్పుడు మనం అందరం వెళ్ళాల్సింది ఈ ప్రాంతాన్ని విడిచి పరలోకం అనే పట్టణం. ఎందుకంటే మనందరి కొరకు దేవుడు యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ప్రకారం మనకు స్థలము సిద్ధపరిచాడు కనుక ఆ పరలోక పట్టణం చేరేదానికి ఈ ఆనందం సంతోషం మీరు సిద్ధపడాలని తెలియస్తూ తెలియచేస్తూ అందరికీ పండుగ శుభాకాంక్షలు తెలియచేస్తూ I wish you happy Christmas, Merry Christmas. Christ is born in Bethlehem. Hallelujah.